నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
బాలంరాయ్ ప్రాంతంలో ఇసుక డంపుల వ్యాపారాన్ని గత కొన్నేళ్లుగా నిర్వహిస్తున్నామని, ప్రభుత్వం తమ జీవనోపాధికి భంగం కలిగించవద్దని వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న టాస్క్ ఫోర్స్ రెవెన్యూ అధికారులు ఇసుక డంపులపై దాడులు చేసిన నేపథ్యంలో వ్యాపారస్తులు మీడియా సమావేశం నిర్వహించారు. తాము కొనుగోలు చేసే ఇసుకకు వేబిల్లులు కూడా ఉన్నాయని అన్నారు. సరైన పత్రాలను తీసుకుంటూనే తాను ఇసుక వ్యాపారం నిర్వహిస్తున్నామని తెలిపారు. మూడు తరాలుగా దాదాపు వంద కుటుంబాలు ఇసుక వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని వెల్లడించారు. నిన్న దాడులు నిర్వహించిన అధికారులకు తమ వద్ద ఉన్న అన్ని పత్రాలు, కాంటా బిల్లులను చూపించామని తెలిపారు. సక్రమంగా నిర్వహిస్తున్న ఇసుక వ్యాపారంపై ఇసుక మాఫియా అని చెబుతూ తప్పుడు ప్రచారం చేయడం సరికాదన్నారు. వెంటనే కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు తమ బాధను తెలియజేస్తామని తెలిపారు. ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే ఈ సమస్యను పరిష్కరించి తమకు అండగా నిలవాలని కోరారు.
సడన్ గా వచ్చేసి ఇక్కడ ఏంది ఇది ఇసుక మాఫియా అవుతుందని చెప్పి అన్ని కుప్పలు అన్ని సీజ్ చేసి ఇక ఇక్కడ ఎవరు ఏది అమ్మద్దు, మీరు అంతా ఇల్లీగల్ దందా చేస్తున్నారని చెప్పిరన్న. యాక్చువల్గా అయితే ఇది మేమేం కొత్తగా చేసేది కాదు, ఇది థర్డ్ జనరేషన్, ఇది మా తాతల కాలం నుంచి చేస్తున్నాం. ఇప్పుడు సడన్గా వచ్చి దీన్ని ఇల్లీగల్ అంటే మాకు ఎవరికి ఏం అర్థం కాలేదు. మీ దగ్గర ఎటువంటి పత్రాలు లేవు, ఇదంతా ఇల్లీగల్ అంటే మేము లీగల్గానే కొంటున్నామన్నా. మాకు ఒకవేళ యాభై వేల రూపాయలు ఒక లారీ లోడ్ అయితే మాకు నలభై ఐదు వేల రూపాయలు ఉన్నా మాకు ఇక్కడ ఎవరు క్రెడిట్ కూడా వేయరు. ఆ ఐదు వేల రూపాయలకు కూడా ఒకళ్ళ ఇంకొకళ్ళ దగ్గర అడుక్కొని తీసుకొని మేము ఇక్కడ లోడ్ కొట్టుకొని అమ్ముకుంటాం. మేము చే వీడ దగ్గర దగ్గర ఒక వంద కుటుంబాలు బతుకుతున్నాయి. ఈ వంద కుటుంబాలల్లో ఒకసారి వచ్చి వంద కుటుంబాల పరిస్థితులు చూడండి. నిన్న ట్రాన్స్పోర్ట్ వాళ్ళు వచ్చి ఇదంతా మీరు మాఫియా అది ఇది అని నిన్న అన్నారు. మీడియాలో కూడా ఒక మీడియాలో కూడా అన్నారు. మాకు చాలా బాధ అనిపించింది అన్న, మేము చేసేది మాఫియా కాదు, ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేయండి.
మీరు సరైన బిల్లులతోని అనుమతులతోని వ్యాపారం నిర్వహిస్తున్నారు ఇక్కడ?
సరైన బిల్లులతో అన్న మేము ఎవరి దగ్గర అయితే లారీ కొనుక్కుంటామో ఆ లారీ మాకు వేబులతో సహా ఇస్తుంది. వేబులు చేసుకొని కాంటా పెట్టుకొని మేము ఇక్కడ కొనుక్కుంటాం. కొనుక్కొని దాన్నే మేము మళ్ళీ ఒక ఐదు టన్నులు పది ముప్పై టన్నుల లోడ్ ఒకటి కొనుక్కొని ఐదు ఐదు టన్నులు పది పది టన్నులు మేము లోకల్గా సప్లై చేస్తాం.
మరి నిన్న టాస్క్ ఫోర్స్ రెవెన్యూ వాళ్ళు వచ్చినప్పుడు ఇవన్నీ ఎందుకు చూపించలేదు మీరు?
మేము అన్నీ చెప్పినామన్నా, వాళ్ళకు అన్ని చూపించినాం కూడా. మా దగ్గర ఉన్న బిల్లులు మేము ఏవైతే వేరే లారీ వాళ్ళ దగ్గర కొనుక్కుంటామో ఆ బిల్లులు చూపించినాము. మేము ఇక్కడ స్టాక్ కొట్టి మేము చిల్లర వే కాంట చిట్టి పెట్టి అమ్ముతాం, అవి కూడా చూపించినాం నిన్న మేము.
ఫైనల్గా మీ డిమాండ్ ఏంది? మీ విజ్ఞప్తి?
మా డిమాండ్ ఏం లేదన్న, మేము మా ఎమ్మెల్యే లోకల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మా పరిస్థితి అన్న, మేము వంద మంది కుటుంబాలు ఇక్కడ బతుకుతున్నాం, మా పరిస్థితి ఏంది అని చెప్పి అన్ననే అడుగుతామన్నా, వాళ్ళే మాకు ఏదైనా దారి చూపించాలి.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్.